ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ధూమపానం, మద్యపానం నుండి బయటపడడానికి ఏంజిల్ నెంబర్స్ గురించి తెలుసుకుందాం. చాలామంది అక్క చెల్లెలు మెయిల్స్లోను కామెంట్స్లోను మా కుటుంబం ఈ మద్యపానం వల్ల, ధూమపానం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం గురువుగారు, మీరు ఉపాయాలు చెప్పారు, మేము బయటికి వెళ్ళి చేయలేకపోతున్నాము, మాకు ఏదైనా ఇంటి దగ్గర ఉండి చేసుకునే ఉపాయం, తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది అడిగారు. ఈరోజు మనం మద్యపానం నుంచి బయటపడడానికి, ధూమపానం నుండి బయటపడడానికి, అంటే సిగరెట్ మానేయాలనుకునేవారు మానలేకపోతూ ఉన్నా మానేస్తారు. మద్యపానం మానేయడానికి ప్రయత్నం చేస్తూ అవ్వకపోయినా ఈ నెంబర్ని మీ ఎడం చేతి మీద రాసుకోవడం వల్ల, అలాగే మీరు సిగరెట్టు మద్యపానం రెండు అలవాటు ఉన్నవారు ఈ రెండు నెంబర్లు కూడా రాసుకోండి. అంటే ఒకటి చేసిన తర్వాత ఇంకొకటి చేయవచ్చు అని అనుమానం ఉంటుంది, రెండు చేయాలి. ఇది చేయటం వల్ల ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు అనేది వస్తుంది. అంటే ఏదైతే వ్యసనాల వల్ల ఇబ్బంది పడుతున్నారో ఆ వ్యసనం నుంచి బయటపడతారు. మద్యపానం, ధూమపానం ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఎటువంటి నియమ నిబంధనలు లేవు. మీరు ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు అలవాట్లని మానిపించాలి అనుకుంటే వారి చేతి మీద ఇంట్లో ఉండేవారైనా రాయవచ్చు. ఎలా రాయాలి, ఏ విధంగా రాయాలి, ఏ కలర్ పెన్ కావాలో చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ముందుగా సిగరెట్ మానడానికి నెంబర్ చెప్తాను. ఎవరైతే సిగరెట్తో ఇబ్బంది పడుతున్నారో వారు కుటుంబ సభ్యులైనా చేయవచ్చు. అంటే ఆ నెంబరు వాళ్ళ మీద రాయాలి. ఎవరైతే తాగుతున్నారో వారి చేతి మీద రాయాలి. కొంతమంది మేము రాసుకోమంటారు, వాళ్ళు రాయనప్పుడు మీరన్నా రాయడానికి ప్రయత్నించండి. అలా కాకుండా కూడా చెప్తాను. ముందుగా ఉదయం స్నానం చేసిన తర్వాత ఇలాంటి గ్రీన్ కలర్ పెన్ తీసుకోండి. గ్రీన్ కలర్ పెన్ కానీ స్కెచ్ కానీ తీసుకోండి. మీరు ఈ నెంబర్ని ఎడం చేతి మీద ఎక్కడైనా సరే చేతి మీద, అరిచేతిలో కాదు చేతి మీద రాసుకోవాలి. నెంబర్ వచ్చేసి ఎనిమిది ఒకటి ఒకటి, అలాగే దాని కింద టూ సెవెన్ వన్ రాయండి. ఇది ఎడమ చేతి మీద రాసుకోవాలి. ఒకవేళ ఆ వ్యక్తి రాసుకోకపోతే ఇంట్లో ఉన్న వారు ఎవరైనా రాయవచ్చు. మీరు రాసిన వారు రాయించుకోకపోతే మీరు మంచినీళ్ళు బాటిల్ ఉంటుంది కదా, వారు తాగే మంచినీళ్ళ బాటిల్ ఏదైనా ఉంటే ఆ బాటిల్ మీద ఈ నెంబర్ రాసి అతికించండి. స్టిక్ చేయండి, స్టిక్కర్లు ఉంటాయి కదా, అతికించండి. ఆ బాటిల్లో నీరుని ఆ వ్యక్తికి ఇవ్వండి. వారు తాగుతూ ఉంటారు. అంటే ఆ నీరు తాగడం వల్ల వారి మానసిక స్థితి మారుతుంది. ఇది సిగరెట్ తాగడానికి చేయవలసింది. ఇది ఎప్పుడు దాకా చేయాలంటే మనం ఆ అలవాటుని వదులుకునే వరకు చేయవచ్చు. అలాగే మద్యపానానికి ఇది ఒకటి. రెండవది, మద్యపానం మానడానికి ఈ నెంబర్ వచ్చేసి ఏడు ఒకటి ఐదు ఆరు ఆరు. ఇది కూడా గ్రీన్ కలర్ పెన్తోనే ఎడం చేతి మీద రాసుకోవాలి. ఈ ఉపాయాన్ని మార్పు వచ్చే వరకు చేయాలి. ఇది కూడా వారు చేతి మీద రాసుకోవడానికి ఇష్టపడకపోతే మంచినీటి బాటిల్ మీద స్టిక్కర్ మీద రాసి అంటించండి. ఇది ఒకటి గుర్తుంచుకోండి, ఇది మీరు కుటుంబ సభ్యులు ఆ వ్యక్తి నీరు తాగే బాటిల్ మీద అయినా సరే ఆ బాటిల్లో నీరు పోసి ఈ నెంబర్లు అంటించమండి. రెండు అలవాట్లు ఉంటే ఈ రెండు కూడా అంటించి గ్రీన్ కలర్ పెన్తో స్టిక్కర్ మీద రాసి అంటించి ఆ బాటిల్లో నీరు వారికి ఇవ్వండి. మెల్లమెల్లగా మెల్లమెల్లగా వారి మద్యపానం ధూమపానం నుంచి బయటపడతారు. చాలామంది అక్క చెల్లెళ్ళు తేలికైంది చెప్పండి గురువుగారు అన్నారు. ఇది ఏంజిల్ నెంబరు. ఇది ప్రయత్నపూర్వకంగా చేసి ఖచ్చితంగా ఫలితాన్ని పొందండి. మీరందరూ అంటే కుటుంబ సభ్యులు వ్యసనాల వల్ల చాలా కుటుంబాలు నష్టపోయాము. చాలామంది మెయిల్స్లోను కామెంట్స్లో పెట్టడం జరిగింది. ఇది ప్రయత్నపూర్వకంగా చేసి ఫలితాన్ని పొందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.